జిల్లా పరిషత్ సర్వసభ సమావేశం జరిగిన తరుణంలో హుజురాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు బీసీలను కించపరుస్తూ స్థానిక జడ్పీ డిజైనర్ గీకూర్ రవీందర్ మీద అరే తురే అని అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడుతూ బిడ్డ నువ్వు బతకరా అని బీసీలను తిరించపరిచే విధంగా వారు వ్యాఖ్యానించారు బిడ్డ కౌశిక్ రెడ్డి నువ్వు ఎస్సీ ఎస్టీ బీసీలతో పెట్టుకుంటే ఈ రాష్ట్రంలో నీ నియోజకవర్గంలో నువ్వు ఎక్కడ కూడా తిరగలేవని మేము చిగురుబాణి వేదికగా మీకు సందేశాన్ని ఇస్తున్నాం అలాగే నువ్వు వెంటనే పత్రికా సమావేశం పెట్టి బీసీల పట్ల నేను వివరించిన తీరు సరైంది కాదు అని చెప్పి ఒప్పుకోవాలి వెంటనే క్షమాపణ చెప్పాలి లేని పక్షాల్లో రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో అందరూ నిన్ను విడిచిపెట్టరాని ఈ వేదికతో నీకు సందేశం ఇస్తున్నా విడు సమావేశంలో రెడ్డి మా స్థానిక జెడ్పీసిన గీకూర్ రాజీందరిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వెంటనే ఉపసంహరించుకోవాలి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ చెప్పాలి లేకుంటే తెలంగాణలో అతని తిరగని బీసీఏసీ లేదా ఒకటై టిఆర్ఎస్ పార్టీ నైనా కౌశిక్ రెడ్డినైనా తిరగను ఖబర్దార్ కౌశిక్ రెడ్డి ఇలాంటి మా మాటలు ఇలాంటి రౌడీజం మాటలు మానుకో ఇద్దరులో పన్న గౌరవంగా ఉంటుంది బీసీఏసీలో ప్రజా ప్రజలను కూడా గౌరవిస్తూ నీ ఇష్టం ఉన్నట్టు చిల్లర రాజకీయ మాటలు మానుకో కరెక్ట్ కాదు అది అని వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం హలో రెడ్డి మరి మా స్థానిక జెడిపిటీసీ గారు గీకె రావేందరిపై అనుచిత వ్యాఖ్యలు చేసి బిడ్డ ఇదివరకు మా ముదిరాజు హత్య మిత్రుని కూడా ఇలానే టార్చర్ చేశాం అదేవిధంగా మా ఈటల రాజేంద్రపై కూడా ఇలానే చేసినాం ఇప్పుడు మా ముదిరాజు ముద్దు బిడ్డ అయిన మా గీకు రాయను కూడా టార్గెట్ చేసి అరే తురే అని మాట్లాడిన బిడ్డ మా ముదిరాజుతో పెట్టుకుంటే నువ్వు బిడ్డ ఈ రాష్ట్రంలో ఎక్కడ తిరగలేవు ఖబర్దార్ కౌష్కిర్ రెడ్డి ఇప్పటికీ ఇది మూడోసారి అయింది మళ్ళీసారి మా ముదిరాలతో పెట్టుకునే బిడ్డ ఆ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరిగానే మా ముదురాలు ఏకమై నిన్ను ఎక్కడ దొరికినా కానీ విడిచిపెట్టడం బిల్లు నిన్ను ఉరికించకుండా నీ లాభంగా పడతామని సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను